జోడీ నెంబర్ వన్ కాంపిటీషన్లో అన్ని జంటలు పాల్గొంటూ ఉంటాయి. జై జాను, తులసి సిద్ధు, సిద్ధు వాళ్ళ అన్నయ్య వదిన జంట కూడా పాల్గొంటుంది. ముందుగా సిద్ధు వాళ్ళ అన్నయ్య వదిన జంట ర్యాంప్ వాక్ చేయగా జై జానులు కూడా ర్యాంప్ వాక్ చేస్తారు. జై ఏమో చక్కగా సూట్ వేసుకుంటే జాను చక్కటి మోడ్రన్ డ్రెస్తో రెడీ అయి ర్యాంప్ వాక్ చేస్తూ అందరినీ అలరిస్తూ ఉంటుంది. ఆ తర్వాత సిద్ధు తులసి కూడా ర్యాంప్ వాక్ చేస్తారు. సిద్ధు వైట్ డ్రెస్లో ఉంటే తులసి చక్కగా శారీ కట్టుకుంటుంది. తులసి మొహమాట పడుతూ ఉండగా సిద్ధు అందరికీ హాయ్ చెప్తారు. సెకండ్ రౌండ్ మొదలవుతుంది. అందులో తులసి జాను ఇద్దరు మోడ్రన్ డ్రెస్ వేసుకుంటారు. సిద్ధు జై ఇద్దరు సూట్స్ వేసుకుంటూ ఉంటారు. సెకండ్ రౌండ్లో యాంకర్ ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటుంది, మీకు ఒక బోర్డ్ ఇచ్చాం, ఇప్పుడు మీ కళ్ళకి గంతలు కడతాం, మీరు కళ్ళు మూసుకొని మీ వైఫ్ డ్రాయింగ్ ఆ బోర్డ్పై వేయాలి అని అనౌన్స్ చేయగానే అలాగే అంటారు వాళ్ళిద్దరు. సిద్ధు జైలకి కళ్ళకి గంతలు కట్టి బోర్డ్పై నిలబెట్టగా వాళ్ళు కళ్ళు మూసుకొని తులసి జానులని ఊహించుకొని డ్రాయింగ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు విన్నర్స్ని అనౌన్స్ చేయబోతున్నారు మునుస్వామి గారు అని అంటూ ఉంటుంది యాంకర్. మునుస్వామి ఒక చేత్తో సిద్ధు చేయిని, మరొక చేత్తో జై చేయిని పట్టుకుంటారు. పక్కనే ఉంటారు తులసి జాను. కింద కూర్చొని కోపంతో రగిలిపోతుంటుంది కనిష్క. జై సిద్ధులో విన్నర్ ఎవరు, టైటిల్ ఎవరిది, ఇరాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.